నావా న్యూస్కి స్వాగతం. బిజెపి కుటుంబంలోనికి కంబాల శ్రీనివాసరావుని ఆహ్వానించిన దగ్గుబాటి పురంధేశ్వరి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ రోడ్డులో ఉన్న సీఎండి ప్రాంగణంలో వేలాది మంది అభిమానులు, ప్రజలు మధ్య జరిగిన బహిరంగ సభలో ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి చేతుల మీదుగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావుకు కాషాయ కండువా వేసి బీజేపీ కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగినది. వీరితో పాటు రామసేన సభ్యులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, తామర్ల రాంబాబు, వరసాల ప్రసాదు, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, ఇతర పార్టీ నుంచి వచ్చిన అనేక మంది ప్రముఖులు, వందలాది మంది ప్రజలు పురంధేశ్వరి చేతుల మీదుగా కాషాయ కండువ వేసుకోవడం జరిగినది. అనంతరం కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే క్రైస్తవ పర్వదినం మరియు మాజీ ప్రధానమంత్రి దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి పుట్టినరోజు నాడు తాను కాషాయ కండువ వేసుకోవడం చాలా సంతోషకరమైన విషయమని, అదేవిధంగా ఇప్పటికే తాము 18 రకాల సేవలు ప్రజలకు అందిస్తున్నామని, రాబో రోజులలో మరిన్ని సేవలు ప్రజలకు అందిస్తామని పార్టీలో జాయిన్ అయిన శుభ సందర్భంగా తెలియజేస్తారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి, విశాఖపట్నం శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు, జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, తూర్పు గోదావరి జిల్లా ప్రెసిడెంట్ బొమ్మల దత్తు, కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ చిలుకూరి రామ్ కుమార్, కాకినాడ జిల్లా కార్యదర్శి మట్టా మంగరాజు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ రేలంగి శ్రీదేవి సూర్యనారాయణ, బేతిరెడ్డి ఆదిత్య, కాలేపు సత్యారా సాయిరాం, ఇతర ప్రముఖులు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అతిథుల మహారాజులు విచ్చేసి ఉన్నారు. అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రవేశించబోతున్నారు. భారతీయ జనతా పార్టీ సమక్షంలో భారతీయ జనతా పార్టీలో అంగరంగ వైభవంగా భారతీయ జనతా పార్టీకి పెను మార్పు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నది. అందరూ ఈ కార్యక్రమానికి ముందు వరుసలో తగ్గించాలని కోరుతున్నాం. తన అనుచర గణంతో ఈ కార్యక్రమానికి దళిత సోదరి రాంబాబు గారు, ఉంగరాల ఆది కళ్యాణ్ గారు, యువ ప్రముఖ గోపాల నాయకుడు భారతీయ జనతా పార్టీ తీర్థమిచ్చుకున్నారు. కొరటాల రవి గారిని కట్టించుకోవడం రావచ్చు.